Welcome to Araku public voice. అందరికీ నమస్తే. ఈరోజు అరకు వేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీపీ వర్యులు గౌరవ చటారి సాయిబాబా డుంబ్రిగూడ మండలము సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహిస్తున్న జరుగుతుంది. ఈ నెల 30, 31, ఫిబ్రవరి 1న అరకు ఉత్సవాలు రద్దు చేయాలని హైకోర్టులో పిటిషన్ వేస్తానంటూ సీనియర్ నేత ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు చటారి సాయిబాబా, డుంబ్రిగూడ మాజీ ఎంపీపీ, సీనియర్ నాయకుడిని. రేపు అరకువేలి జరుగుతున్న ఉత్సవాల గురించి కాంగ్రెస్ తరఫున మేము పిటిషన్ కోర్టుకి సమర్పించడం జరుగుతుంది. ఉత్సవాల వల్ల గిరిజనులకు ఒరిగేది ఏమి లేదు. గిరిజన సాంప్రదాయానికి కాలరాస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం. అలాగే ఉత్సవాలు ఖర్చు పెట్టే నిధులు గిరిజన ప్రాంతాల్లోనూ మరి తాగునీటి, రోడ్డు సౌకర్యము, పంటకేమో ఈ వాటర్ లేక బోర్ బావులు తవ్వించి సదుపాయాలు పెడితే బాగుంటుందని కాంగ్రెస్ తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఉత్సవాల వల్ల గిరిజనులు మనోభావాలు కొంత దెబ్బతింటుందని మేము మిమ్మల్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలు 30, 31 తారీఖున జరగనున్న ఉత్సవాల్ని మేము ఖండిస్తున్నాం. అదే ఆ నిధులే ఖర్చు పెట్టిన నిధులు ప్రజలకి త్రాగునీరు, సాగునీరు, తర్వాత డ్రైనేజ్ కాలువలు నిర్మిస్తే బాగుంటుందని కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఉత్సవాలు పేరు చెప్పి గిరిజన ప్రాంతాల్లో ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే బదులు ఎయిడ్స్ జబ్బులతోనూ, ఎయిడ్స్ వ్యాధులతోనూ ఎంతోమంది ఆ అమాయకులు బలి అవుతున్నారు. కాబట్టి వీటికి పెట్టిన నిధులు అదే కానీ ఎయిడ్స్ రోగులను పరామర్శించి వాటికి ఖర్చు పెడితే గిరిజన ప్రాంతం బాగుపడుతుందని మేము కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రేపు జరగనున్న ఉత్సవాలు నిలిపివేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంచుమించు ఏజెన్సీ ప్రాంతంలో 880 మంది ఎయిడ్స్ రోగులు ఉన్నట్లు మాకు నిర్ధారణ అయింది. కాబట్టి ఇటువంటి ఇవి కాకుండా ఈ నిధులు ఉత్సవాలకి పెట్టే నిధులు ఈ ఎయిడ్స్ రోగులను వారిని నిధులు ఖర్చు పెట్టాలని కోరుకుంటున్నాం. అలాగే మొన్నటి దినములో కాపీ నష్టపరిహారం ఇస్తామంటూ ప్రభుత్వం చెప్పి ఎటువంటి నష్టపరిహారం కూడా లేకుండా ఆ నిధులు ఉత్సవాలు ఖర్చు పెడుతున్నట్లుగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీనికి కూడా మనం పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి ప్రతి రైతుకి తను నష్టపోయిన ఆ నిధులు మరి వెంటనే తక్షణమే వారికి రైతులకు అందించాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ తరఫున ఇటువంటి డిమాండ్లు ఇటువంటి ఇవ్వకపోతే మేము తప్పకుండా నిరాహార దీక్ష చేయడానికి కానీ దేనికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ మేము ఈ యొక్క ఉత్సవాన్ని ఖండిస్తున్నామని మీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, PCC delegate member, Andhra Pradesh Congress committee. ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత గౌరవ చటారి సాయిబాబా గారు పిలుపు మేరకు ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల 30, 31, ఫిబ్రవరి 1న అరకు ఉత్సవాలని జిల్లా కలెక్టర్ అల్లూరి జిల్లా కలెక్టర్ గారు మీడియా ప్రకటనని దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. అల్లూరి జిల్లాలో ఇప్పటికే సుమారుగా ఎయిడ్స్ కంట్రోల్ అధికారి వారి వెల్లడించినటువంటి సమాచారం ప్రకారము 880 మంది ఎయిడ్స్ బాధితులు ఉన్నారు అధికారంగా, అనాధికారంగా మరి ఎంతోమంది ఉన్నారు. ఇది గిరిజన ప్రాంతానికి చాలా దురదృష్టకరం, అవమానకరము. ఈ పర్యాటకం వల్లనే ఎయిడ్స్ బాధితులు పెరుగుతున్నారు. అదేవిధంగా అరకువేలి పట్టణంలో మురికి కాలువలు ఉన్నాయి, డ్రైనేజ్ లేదు, సాగునీరు లేదు, త్రాగునీరు లేదు. దీనివలన దుర్గంధం వెదజల్లుతుంది, అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ అనారోగ్యం వలన మలేరియా, టైఫాయిడ్, దుర్గంధం, డెంగ్యూ వంటి జబ్బులు సంభవిస్తుంది. దీనిని నిధులు ఖర్చు పెట్టకుండా, అదేవిధంగా గిరిజనులకు ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో పీస చట్టం ఉంది, 1/70 చట్టం ఉంది. ఈ చట్టానికి వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు గిరిజనులకు అనుకూలమా వ్యతిరేకమా అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. గిరిజన యువతకు శాశ్వతమైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించకుండా గిరిజనులకు మీరు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నాం. ఇదే సందర్భంలో నిన్న కాదు మొన్న బూర్జ పంచాయతీ హుకుంపేట మండలంలో ఒక యువతి 108 ఎల్లలేని దుస్థితిలో అలాంటి మార్గాలు ఒక యువతి మరణించడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఇలాంటిది ఎంతో మంది మరణిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు రోడ్డు సౌకర్యం లేక మరణిస్తున్నారు.
ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులు చాలామంది మరణిస్తున్నారు. ఆశ్రమ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు లేదు. గిరిజన గ్రామాల్లో రోడ్డు సౌకర్యం లేదు, త్రాగునీరు సౌకర్యం లేదు. ఈ అరకు ఉత్సవాలకు ఖర్చు పెట్టే నిధులు గిరిజనులకు అభివృద్ధికి ఖర్చు పెట్టవచ్చు కదా అనేసి కాంగ్రెస్ పార్టీ నుండి మేము ప్రశ్నిస్తూ, దీనిని రద్దు చేయాలని హైకోర్టులో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము హైకోర్టులో పిటిషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అల్లూరి జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి పాడేరు వారు, తక్కిన జిల్లా అధికారులు దీనిని విరమించుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. గిరిజనులకు మీరు అనుకూలమో వ్యతిరేకమో ఇక్కడ అర్థమవుతుంది. గిరిజన ప్రజానీకము ఆచార వ్యవహారాలు కనుమరుగురైపోతుంది. ఒక పక్క ఏమో హోమ్ స్టేలు పెడుతున్నారు. గిరిజన గ్రామాల్లో హోమ్ స్టేలు పెడితే అక్కడ ఏమైనా ఉందా? గిరిజన స్త్రీలకి ఏమైనా జరిగితే మీరు రక్షణ ఎవరు కల్పిస్తారు? రక్షణ లేకుండా మీరు హోమ్ స్టేలు పెట్టి గిరిజనుల్ని మీరు నష్టపరచడం ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు ఈ సమావేశం ద్వారా ప్రశ్నిస్తున్నాం. యువతి యువకులకు మెడికల్ కళాశాల పాడేరులో ఉంటుంది. అక్కడేమో చీపర్ పోస్టులు కల్పిస్తున్నారు గిరిజనులకి, గిరిజనేతరులకేమో సూపర్ పోస్టులు లోపల పంపిస్తున్నారు. గిరిజన విద్య యువతకేమో బయట చీపర్ పోస్టులు పంపిస్తున్నారు. వీటి మీద కలెక్టర్ గారు దృష్టి పెట్టండి. శాశ్వతమైనటువంటి గిరిజన హక్కులు చట్టాలు భంగం కలుగుతుంది. గిరిజన హక్కులు చట్టాలు ప్రభుత్వమే కాపాడాలి. గిరిజనులు సంస్కృతి సాంప్రదాయము కాపాడాల్సిన మీ అధికారులే గిరిజనులకి సంస్కృతి దెబ్బ కొడుతున్నారు. గిరిజనుల మీద మీకు ఎంతవరకు ప్రేమ ఉందో ఎంతవరకు అనేది ఇక్కడ అర్థమవుతుంది. కనుక మేము కాంగ్రెస్ పార్టీ నుండి కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి గిరిజన కూటమి నాయకులు కుమ్మక్కై మీరు ఇలాంటిది మన హక్కులు భంగం కలిగిస్తున్నారని మేము భావిస్తున్నాం. కనుక బీజేపీ గిరిజన నాయకులు, టీడీపీ, జనసేన, వైసీపీ నాయకులు కూడా దీన్ని వ్యతిరేకించాలి. గిరిజన ప్రజా సంఘాలు, గిరిజనులు ముక్తకంఠంతో అరకు ఉత్సవాలు రద్దు చేయాలనేది అందరు కూడా వ్యతిరేకించాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అరకు ఉత్సవాలు వద్దు, అరకు అభివృద్ధి వద్దు, అరకు ఉత్సవాలు వద్దు, అరకు ఉత్సవాలు రద్దు చేయాలి, అరకు ఉత్సవాలు రద్దు చేయాలి, గిరిజనులు అభివృద్ధి చేయాలి, అభివృద్ధి ఖర్చు పెట్టాలి, అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
వద్దు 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 వద్దు. చేయాలి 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 చేయాలి. అభివృద్ధి చేయాలి చేయాలి. పెట్టాలి పెట్టాలి. చేయాలి చేయాలి.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
గిరిజనులకు ఒరిగింది ఏమీ లేదు.
లేదు, లేదు.
అరకు ఉత్సవాలను గిరిజనులు ఒరిగేది ఏమీ లేదు.
లేదు, లేదు.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆ నిధులతో గిరిజనులకు అభివృద్ధి చేయాలి.
చేయాలి, చేయాలి.
అరకు ఉత్సవాలు తక్షణమే రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
జిల్లా కలెక్టర్ విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి.
అరకు ఉత్సవాలు విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అరకు ఉత్సవాలు విరమించుకోవాలి.
కోవాలి, కోవాలి.
జిల్లా కలెక్టర్ స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
కూటమి గిరిజన నాయకులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
టీడీపీ నాయకులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
బీజేపీ నాయకులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
జనసేన నాయకులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
వైసీపీ నాయకులు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
ప్రజా సంఘాలు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అరకు ఉత్సవాలు వద్దు వద్దు.
మనకొద్దు, మనకొద్దు.
అరకు ఉత్సవాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సోనియా గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.